I mean నమస్తే సోదరులారా క్రిస్టియన్ వాస్ కి స్వాగతం మనం ఇప్పుడే వీడియో చూసాం ఆంధ్రప్రదేశ్ లో పగలు రాజ్యాంగ వ్యతిరేక శక్తులు ఏ రకంగా నాట్యం ఆడుతున్నాయో మనం చూడొచ్చు ఒక పెద్ద ఒక సువార్థికుని ఏ రకంగా కొడుతున్నాడో మనం చూసాం అతి దారుణంగా కొడతా ఉన్నాడు ఏమండి ఆయన వయసు ఎంత కొట్టే అతని వయసు ఎంత అంత పెద్దయిన ఈ నిండు యవనంలో ఉన్న యొక్క అబ్బాయిని కొడతా ఉన్నాడే దీనికోసం ఆయన ఏమన్నా తప్పు చేశాడా తనే అంటా ఉన్నాడు ఏమని జాతిని నాశనం చేస్తాడంట సో జాతిని నాశనం చేస్తుంటే నేను కొడుతున్నాను అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు ఏం చేసి జాతిని నాశనం చేశాడు పాపం అక్కడే ఉన్న ఒక ఆమె నుంచో వీడియో చేస్తూ ఉంది ఏం చేస్తా ఉంది ఒక సువార్తికుని క్రీస్తు మాటలు చెబుతున్న అతన్ని కొడతా ఉన్నాడు చూడండి అని ఆమె ఏమీ చేయలేక వీడియో రికార్డ్ చేసి ఇట్లా సర్క్యులేట్ చేసింది అంటే స్వార్థ చేసి మంచి చెబితే జాతి నాశనం చేసినట్ట ఏమిస్తుంది నీ జాతి నీకు ఇంకా పక్కన ఉన్న అతను ఇంకో అతను అంటున్నాడు హిందువులు మేము ఈ యొక్క హిందువుల ఎళ్లల్లోకి వచ్చి హిందువులు ఉండే ప్లేస్కి వచ్చి నువ్వు ఎందుకు ఇలా స్వార్థ చేస్తావని అంటే ఈ యొక్క రాష్ట్రంలో ఏం మీరేమనుకుంటున్నారు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు ఒకే రకమైన మత వాళ్ళు ఉండాలన్నా ఈ రాష్ట్రంలో రాజ్యాంగ స్వార్థ చేయడానికి వీలు లేదా క్రైస్తవుల మీద ఆగడలు పెరిగిపోయి కొంతమంది హిందుత్వ మతోన్మాదుల వల్ల హైందవ సమాజానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు వీళ్ళు కొన్ని సందర్భాల్లో జయశ్రీరామ్ అనుకుంటూ మొన్నటికి మొన్న తెలంగాణలో కేథలిక్ చర్చి దగ్గర గొడవ చేశారు ఒకప్పుడు నార్త్ లో జరిగే యొక్క సన్నివేశాలన్నీ కూడా ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో మనకు కనపడతా ఉంటే ఎవరిది పాపం హిందువులు ముస్లింలు క్రైస్తవులు చక్కగా జీవించే యొక్క తెలుగు రాష్ట్రాలను సైతం స్పాయిల్ చేసిన పాపం ఎవరిది అందరూ గమనించాలి హిందువులు ముస్లింలు క్రైస్తవులు అంత చక్కగా కలిసి జీవించే వాళ్ళు ఎవరు పండగ వాళ్ళు చేసుకునే వాళ్ళు హైందూ మతస్థులు విపరీతంగా మత ప్రచారం చేస్తా ఉన్నారు ఎవరైనా కాదన్నారా ప్రతి పండగకి అన్ని వీధుల్లో తిరుక్కుంటూ ఆ మతం ఈ మతం అని లేకుండా ఎవరి కాలలేలో పడితే వాళ్ళ కాళ్ళేలోకి వెళ్ళుకుంటూ ఊరేగింపులని నిమజ్జనాలని ఏదో ఒక రకంగా పండుగలన్నీ చేస్తాయన్నారు ఒకటి కాదు రెండు కాదు సొంతరానికి ఎన్ని పండుగలు ఎవరన్నా వచ్చామన్నా అంటున్నారా లేదే ఈ దేశ రాజ్యాంగం మీకు ఇచ్చిన అధికారాన్ని అధికారాన్ని మీరు వాడుకొని ఏ రకంగా మత ప్రచారం చేస్తున్నారో అదే ఒక క్రైస్తవుడు రెండు కరపత్రికలు ఇచ్చేసరికి పోలీసులు సైతం చేయడానికి వీల్లేదు అలాంటి యొక్క ఈ భారతీయ పౌరుడి మీద నిష్కారణంగా ఆ పెద్దయిన వచ్చేసి కొడతా ఉంటే రోడ్డు మీద ఉన్న ఒక్కళ్ళు కూడా కనీసం ఒక్కళ్ళు కూడా ఆపడలేదు బహు విచారకరం అది ఏమండి మానవతా విలువ లెట్టిల్లిపోతూ ఉన్నాయి మానవతా విలువలు ఎక్కడున్నాయి ఆ యొక్క పట్ట పగలు ఉన్నాయి రోడ్డు మీద అలా కొడతా ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి ఆపాలి కనీసం ఒక్కరు కూడా ఆపే ప్రయత్నం చేయలేదు అంటే దాన్ని మనం ఏ రకంగా ఆలోచించుకోవాలి ఒకసారి చూడండి కాబట్టి బ్రీలరా మనం క్రైస్తవులు కూడా ఒక రాజకీయ శక్తిగా ఎదగవలసిన అవసరం మనకు కనిపిస్తుంది స్వార్థ శక్తిని లోకంలోకి తీసుకు వెళ్తూనే క్రైస్తవుల పక్షాన మాట్లాడే శక్తులు రాజ్యాంగ రాజ్యాంగ ఈ యొక్క పార్లమెంట్లోను అసెంబ్లీలోనూ ఉండాలి అనేది ఈ నేటి కాలంలో జరుగుతున్న యొక్క పరిస్థితులన్నీ చూస్తే మనకు అర్థమవుతోంది క్రైస్తవ్యాన్ని వాడుకొని క్రైస్తవ ఓట్లను వాడుకొని ఎమ్మెల్యేలు అవుతున్నారు క్రైస్తవులు వేసే ఓట్ల ద్వారా ఎంపీలు అవుతున్నారు క్రైస్తవులు ఈ దేశంలో టాక్స్ కడుతూనే ఉన్నారు ఈ దేశానికి క్రైస్తవ మిషనరీలు చేసిన సేవ అంతా ఇంత కాదు మరి ఏ ఇతర మతస్థులు చేయనంత కంట్రిబ్యూషన్ క్రిస్టియన్స్ ఈ దేశానికి చేశారు అలాంటి క్రైస్తవ్యం కులంతో మతంతో ప్రాంతంతో ఏ సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి ప్రేమను మంచిని ఈ యొక్క స్వార్థ ద్వారా ప్రకటిస్తుంటే జాతిని నాశనం అంటున్నాడు ఏమి నువ్వంత మనగాడు అయితే ఆ పెద్దయినా నిజంగా నువ్వంత మనగాడు అయితే ఈరోజు అక్కడికి వెళ్ళాలి ముందు షాపుల ముందుకు వెళ్ళాలి జాతిని దేశాన్ని రాష్ట్రాన్ని నాశనం చేస్తున్న యొక్క ముందు షాపుల దగ్గరికి నువ్వు వెళ్ళి వాళ్ళని కొట్టి చూద్దాం విభార గృహాల దగ్గరికి వెళ్లి వాళ్ళని కొట్టి చూద్దాం ఈ రాష్ట్రాన్ని దోసుకుంటున్న రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి కొట్టి చూద్దాం మన తెలుగు జాతిని నాశనం చేస్తున్న మతం నీ దగ్గర పెట్టుకొని మత ద్వేషాలు రెచ్చగొట్టే నాయకుల్ని కొట్టి చూద్దాం జాతి నాశనం కాకుండా ఉండాలంటే నిన్ను నువ్వు కొట్టుకోవాలి పెద్ద ఆయన ముందు చూసారా డాక్టర్ క్రైస్తవులు ఎంత శాంతి కాముకులో మన యొక్క వీడియోలో చూడొచ్చు ఆ కుర్రవాడు మారు మాట్లాడకుండా నేర్పిన నేర్పిందాన్ని బట్టి తనంతడు తాను ఆయన కొడుతున్నా సరే వెళ్ళిపోయాడు అది క్రీస్తు నేర్పింది ప్రేమించమని ఒక చెంపు కొడితే ఇంకో చెంపు చూపమన్నాడు కానీ కొట్టమన్లా కొడితే నీ పరిస్థితి ఏంటి మత రావా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ ఇంకా విశాఖపట్నంలోని లోకల్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మీరు యొక్క విషయంలో స్పందించి అతని మీద చర్య తీసుకోవాల్సిందే నిన్నెవరు పంపించారు ఎవరు పంపించారని వాడు ఎవరిని ఆపడానికి వీళ్ళని ఎవరు పంపించారు క్రైస్తవుల పట్టుకొని సువార్త ఎవరైతే చేస్తున్నారో పట్టుకొని కొట్టమని పట్టమని ఎవరన్నా పంపించారా పోలీసులు తేల్చాలి అది ఈ మతోన్మాద శక్తులు ఎక్కడెక్కడైతే ఉన్నవో వాళ్ళ పట్టుకొని అరెస్ట్ చేసి తగు న్యాయం క్రైస్తవుల పక్షాన్ని మీరు చేయాలి ఆల్రెడీ ప్రవీణ్ పగడాల కేసు ఏమైంది మనకు తెలుసు దాంట్లో న్యాయం జరగలేదని క్రైస్తవులు భావిస్తూ ఉన్నారు అలాంటి పరిస్థితుల్లో మరలా ఇలాంటివి జరుగుతూ ఉంటే క్రైస్తవుల మీద క్రైస్తవుల్ని టార్గెట్ చేసి కొట్టినట్టుగా క్రైస్తవు యొక్క హక్కులను భగ్నం కలిగించే విధంగా ఈ యొక్క రాష్ట్రంలో కొన్ని శక్తులు తయారయ్యాయి పోలీసు వారు గమనించే యొక్క శక్తుల్ని వెంటనే అరికట్టవలసిన అవసరం ఎంతో ఉంది మాతో విద్వేషాలు రెచ్చగొడుతుంది శాంతి భద్రతలకు అఘాతం కలిగించే ప్రమాదం ఉంది కాబట్టి రాజకీయ శక్తులు చంద్రబాబు నాయుడు గారు అటు ప్రతిపక్ష వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీరందరూ కూడా మాట్లాడాలి క్రైస్తవ హక్కులను పరిరక్షించాలి ఒక ఒక సైడ్ నార్త్ వైపు ఉన్న ఆ యొక్క కల్చర్ విపరీతంగా మన సౌత్ లోకి తీసుకువస్తున్న పవన్ కళ్యాణ్ గారు మీరు కూడా ఈ యొక్క మత విద్వేషాలు పక్కన పెట్టి మత సౌభ్రతం మత సామరస్యాన్ని నెలకొల్పాలి దానికి మీరు పాటు పడాలి చెబుతూ ఉన్నాడు ఎవరు నిన్ను పంపించారు చెప్పమని ఎవరు పంపించలేదు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు పంపించారు యేసు ప్రభు వారు ఎందుకు పంపించారు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క వ్యక్తి ప్రేమను పొందుకోవాలి పాపము నుంచి విడుదల పొంది చక్కగా జీవించాలి సరైన మానవతా విలువలు కలిగి ఉండాలి చెడుతనం నుంచి వ్యసనాల నుంచి బయటకు రావాలి దీనికోసం పంపించారు జాతిని నాశనం చేయటానికి కాదు సోదరా గమనించు జాతిని కట్టటానికి మనుషులను కట్టడానికి దేశాన్ని కట్టడానికి ఈ యొక్క రాష్ట్రాన్ని కట్టడానికి సువార్త అవసరం నాకు యొక్క సువార్తను తీసుకుని వచ్చాడు తీసుకుని వస్తూనే ఉంటాం కాబట్టి ఏ సువార్థికుడు ఈ యొక్క విషయాన్ని చూసి వీడియోను చూసి భయపడద్దు మరింతగా స్వార్థ చేయండి ఎక్కడైతే కొట్టాడో మరలా అక్కడికి వెళ్ళండి ఎక్కువ మంది వెళ్ళండి స్వార్థ చేయండి పోలీసు వారికి తెలియజేయండి పోలీసు పర్మిషన్ తీసుకోండి పక్కన కానిస్టేబుల్ పెట్టుకుని మరీ వెళ్ళి అక్కడ స్వార్థ చేయాలి అది రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు మన ప్రభు ఈసుక్రీస్తు వారు మనకి ఇచ్చిన యొక్క ఆజ్ఞ దాన్ని నెరవేరుద్దాం ఈ యొక్క రాష్ట్రంలో ఈ మత విద్వేషాలు రూపు మాపే వరకు సమానత్వం సౌభ్రాతృత్వం మనుషుల మధ్య ఐక్యత నెలకొల్పబడే వరకు పాటు పాడదాం చివరి వరకు వెళ్దాం గాడ్ బ్లెస్ యూ గాడ్ బ్లెస్ ఇండియా